Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి latest new model pure georgette class and fancy sarees అండి. డైలీ యూస్ కానీ ఎక్కడికైనా అకేషన్స్ టైప్ కానీ యూజ్ చేసుకోవడానికి కూడా సింపుల్ బోర్డర్ కాంబినేషన్లో లైట్ వెయిట్గా ఉంటాయండి. చాలా చాలా సాఫ్ట్గా అనేది ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి. ముందుగా వన్ కలర్ వచ్చేసి ఇది pink colour combination sari open చేసి చూపిస్తున్నాను. శారీ అంతా కూడా ఈ విధంగా బడ్స్ డిజైన్ అనేది ఉంటుందండి. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక రన్నింగేనండి, పింక్ కలరే ప్లెయిన్ అనేది వస్తుందండి. శారీ చూసారు కదా, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కనుక మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఈ కాంబినేషన్ శారీస్ అయితే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలివ్ గ్రీన్ అండి. బోర్డర్లో చూసారు కదా, ఫ్లవర్స్ అండ్ బర్డ్స్ కాంబినేషన్, అలాగే జరీ డిజైన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ కలర్తో వచ్చేసింది. ఈ విధంగా అయితే కనుక ఉందండి శారీ మొత్తం కూడాను. ప్రతి ఒక్కళ్ళు కూడాను వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. అలాగే మన ఛానల్లో అయితే కనుక మేము షాప్లో అమ్మే శారీస్ అనేది అమ్మటం జరుగుతుందండి. మీకు ఫేక్ అనేది ఏమి ఉండదండి. సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము ఈ బిజినెస్ అయితే కనుక. ఒకసారి మీరు మా ఛానల్ చూసారనుకోండి, మీకు తెలుస్తుందండి. మా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరన్నా కూడా చూడాలి చేయాలి అనుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి కంపల్సరీగాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఏ మీకు ఏ శారీ కావాలన్నా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.